దావీదును కూడా ఎందుకు పనికిరాని వాడని, కడసరి వాడని, అతడు ఎందుకు అని మా అన్నదమ్ముల మధ్యలో వద్దులే అని తన తండ్రి ఎక్కడికి పంపించాడు?
ఆ. అడవిలో గొర్రెలు మేపడానికి పంపించాడు.
గొర్రెలు కాయడానికి పంపించాడు. కానీ దేవుడు చూడకుండా ఉండాడా?
చూశాడు.
చూస్తున్న దేవుడు తన తండ్రి తన కుమారుడు పనికిరాడు అనుకున్నాడు, కానీ దేవుడు అనుకున్నాడు ఈడు నాకు పనికొస్తాడు.
పనికొస్తాడు.
ఒకటవ సమూయేలు గ్రంథము పదహారు పదకొండు. నీ కుమారులందరూ ఇక్కడున్నారా అని యెషయాను అడగగా అతడు ఇంకనూ కడసరి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పాను.
అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను.
అందుకు సమూయేలు, నీవు వాని పిలువనంపించుము, అతడు ఇక్కడికి వచ్చే వరకు మనం కూర్చుందామని యెషయాతో చెప్పగా అతడు వాని పిలిపించి లోపలికి తోడుకొని వచ్చెను.
అందుకు పిలువనంపించుము, అతడికి వచ్చే వరకు మనం కూర్చుందామని యెషయాతో చెప్పగా, అతడు విని లోపల అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను.
అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడు అయి ఉండెను.
రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా.
రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యెషయా ఇంటికి సమూయేలు వచ్చినప్పుడు తన కుమారులందరినీ అక్కడికి పిలిచినప్పుడు అంటే ఏమన్నాడు? కడసరి వాడు ఒకడున్నాడు అన్నాడు.
ఎక్కడ
అంటే మొదటిగా రాజు ఎవరికి ఎవరున్నారు? సౌలు రాజుగా ఉన్నాడు.
ఉన్నాడు
సౌలు రాజుగా ఉంటే సౌలు దేవుని మాట వినలేదని, దేవునికి లోబడలేదని దేవుడు తనను తొలగించి తన స్థానంలోకి ఇంకొక వ్యక్తిని దేవుడు ఏదైతే దేవుడు ఇచ్చాడో దాన్ని గట్టిగా పట్టుకోవాలి.
తెప్పించాలని
సౌలు పట్టుకోలేకపోయాడు. సౌలును ఒక రాజుగా నియమించుకుంటే నేను రాజును కదా, నేను ఏం చేసినా చెల్లుతుంది అన్నట్టు ప్రవర్తించాడు. దేవుడు అన్నాడు, నిన్ను రాజుగా నియమించింది నువ్వు ఎటు చేసినా జరుగుతుందని కాదు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు నిలవబడ్డానికి కాదు నేను నిలవబెట్టుకున్నది. నువ్వు నాకు ఇష్టమైన వాడిగా, నా ప్రజలందరినీ ఏలేవాడిగా, ఒక మంచి మార్గంలో నడిపించేవాడిగా నువ్వు ఉండాలి. కానీ నువ్వు ఆ మార్గంలో ఉండలేదు కాబట్టి నీ స్థానం నీకు తొలగించి వేరే వారికి నేను ఇస్తానని సమూయేలుతో చెప్పాడు.
ఇస్తాను.
సమూయేలు, నువ్వు వెళ్ళి యెషయా కుమారులలో ఒకరిని నేను నియమించుకొని ఉన్నాను, అతను నువ్వు అభిషేకించు అన్నాడు. అప్పుడు సమూయేలు అన్నాడు, నన్ను వెళ్ళమంటున్నావు దేవా, నేను ఎలా వెళ్ళాలి? ఒకవేళ నేను దావీదును అభిషేకించడానికి వెళ్ళాలి అనుకుంటే సౌలు నన్ను బ్రతకనిస్తాడా? నువ్వు నన్ను అభిషేకించావు రాజుగా, మళ్ళీ ఇప్పుడు ఇంకొకరిని అభిషేకించడానికి వెళ్తున్నావు అని చెప్పి సౌలు వచ్చి నన్ను చంపడానికైనా ప్రయత్నిస్తాడు, నన్ను ఎలా వెళ్ళమంటావంటే దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు.
సిద్ధపడతాడు.
ఒక పెయ్యిని తీసుకొని వెళ్ళి బలి ఇవ్వడానికి వెళ్తున్నానని చెప్పి నువ్వు వెళ్ళన్నాడు. మార్గం తెలియజేస్తాడు దేవుడు. ఒక పని అప్పచెప్పినప్పుడు దాంట్లో ఎలా వెళ్ళాలి అని, అలా వెళ్ళు అని చెప్పినప్పుడు దేవుడు చెప్పిన ప్రకారంగా సమ సమూయేలు ఒక పెయ్యిని తీసుకొని వెళ్ళాడు బలి అర్పించడానికి.
వెళ్ళాడు
అప్పుడు యెషయా ఇంటికి వెళ్ళి ఆ యెషయా ఇంటిలో ఉంటున్న వారందరినీ పరిశుద్ధపరిచి ఆ బలి అర్పిస్తున్న సమయంలో తన పెద్ద కుమారుడు వచ్చినప్పుడు అనుకున్నాడు సమూయేలు, ఇతడేనేమో దేవుడు ఏర్పరచుకున్న వాడు అని.
వాడు.
దేవుడు అన్నాడు, అయ్యా నువ్వు పై రూపాన్ని చూడొద్దయ్యా, అతన్ని చూసి నేను అతన్ని కోరుకున్నాను అనుకున్నావేమో, అతడు కాదు అన్నాడు. రెండో వాడు వచ్చాడు. ఒకవేళ ఇతన్ని ఎన్నుకున్నాడేమో దేవుడు అనుకున్నాడు సమూయేలు. అప్పుడు అన్నాడు, ఇతన్ని కూడా నేను ఎన్నుకోవాలన్నాడు. ఇలాగే అందరినీ కుమారులందరినీ పిలిపించాడు. అందరినీ చూస్తూ ఉంటే ఇతడు కాదు, ఇతడు కాదు, ఇతడు కాదు అంటున్నాడు దేవుడు. సమూయేలుకు అర్థం కాల. నన్ను వెళ్ళమన్నాడు, అందరినీ పిలిచాను, అందరూ వీళ్ళు కాదు వీళ్ళు కాదు అంటున్నాడే, ఎవరు ఇంకా అని ఆలోచన చేస్తున్న సమయంలో ఆ యెషయాని అడిగాడు, అయ్యా ఇంతమంది నా కుమారులు ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగితే అప్పుడు యెషయా ఏమన్నాడు, కడసరి వాడు ఒకడు ఉన్నాడు.
ఇంకొకడు ఉన్నాడు ఉన్నాడు
వాడు ఎక్కడున్నాడు?
గొర్రెలు కట్టుకుంటాడు.
గొర్రెలు కాస్తున్నాడు. ఇప్పుడు యెషయా మంచివాడైతే, యెషయా ఆలోచన మంచిదైతే, కుమారులందరినీ సమానంగా చూసినట్లయితే చిన్నవాడిని పంపిస్తారా పెద్దవాడిని పంపిస్తారా?
ఒకవేళ పెద్దవాళ్ళని పంపిస్తారు.
పెద్దవాడిని కదా పని అప్పచెప్తారు ఏదైనా.
అవును,
కానీ ఇతడు ఏం చేస్తాడు? చిన్న కుమారుని పంపించాడు. ఎందుకంటే లాస్ట్ వాడు ఎందుకు పనికిరాడు, ఇటు దేనికి పనికొచ్చేవాడు కాదు, ఎక్కడుంటే ఏమి, అడవిలో ఉంటే ఎందుకు, ఇంట్లో ఉన్న ఒకటి అడవిలో ఉన్న ఒకటి అని ఆలోచన చేసి అతన్ని గొర్రెలు కాయమని అడవిలకి పంపించేశాడు.
పంపి
కానీ వీళ్ళు ఎవరైతే తృణీకరించి పనికిరాడు కదా అని అడవిలో వదిలేశారో ఆ అడవిలో ఉంటున్న వాడిని దేవుడు చూశాడు. అప్పుడు చెప్పాడు, ఆ కుమారుడు ఎవరున్నారంటే ఆ కుమారుడు పిలిపించు, అంతవరకు నేను ఇక్కడే కూర్చుంటా అన్నప్పుడు ఆ కుమారుడు వచ్చినంత వరకు కూర్చున్నారు. ఎప్పుడైతే అక్కడ ఆ కుమారుడు వస్తున్నాడు అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే నేను ఎన్నుకొని ఉన్నానో, నేను ఎవరినైతే కావాలనుకున్నానో అతడు వస్తున్నాడు చూడు, ఇదిగో వచ్చిన వాడిని నేను ఎన్నుకొని ఉన్నాను అని అభిషేకించన్నాడు.
అతడే వాడు
ఎప్పుడైతే దేవుడు ఆ మాట అన్నాడో సమయాలు ఇంకేమి తిరిగి ఆలోచన చేయలే, చేయకుండా వెళ్ళి త్వరగా వెళ్ళి దావీదును అభిషేకము చేశాడు.
చేయలే చేసే
ఎందుకు పనికిరాని వాడు అనుకున్నారు, కానీ దేవుడు అన్నాడు, ఇతడు నాకు ఇష్టమైన కుమారుడు, ఇతను నేను ఎన్నుకొని ఉన్నాను.
కుమారుడు
ఇదిగో నువ్వు పనికిరాని వాడని గొర్రెలు కాయడానికి పంపించావు కదా, ఇదిగో నాకు ఇష్టమైన వాడు కాబట్టి మనుషులను కాయడానికి నేను ఇతన్ని నేను ఏర్పాటు చేసుకొని ఉన్నానని దేవుడు దావీదును ఏర్పాటు.
ఏర్పరచుకున్నాడు
మనుషుల ప్రేమ పొందుకోకపోవచ్చు, మనుషుల నుంచి అందరి ఆదరణ పొందకపోవచ్చు, మనుషులందరూ కూడా అతన్ని గుర్తించకపోవచ్చు, మనుషులందరినీ కూడా ఎన్నిక లేని వాడుగా చూడొచ్చు. కానీ దేవుడు అంటాడు, ఆ ఎన్నిక లేని వాడే నాకు ఎన్నికైనా వాడు, వాడే నాకు నాకు ఇష్టమైన వాడు, నేను ఎన్నుకొని ఉన్నాను అన్నాడు.
వాడు.